Hello అండి, అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, అందరూ మిస్ కాకుండా చూడండి చివరి వరకు. అలాగే కొత్తగా మన వీడియో ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మాకు బిజినెస్లో ఎన్ని లక్షల లాస్ వచ్చింది, ఇంకా వచ్చి మా హస్బెండ్ని వాళ్ళ తల్లిదండ్రికి ఎలా దగ్గర చేయాలనుకున్నాను, దాని గురించి మొత్తం మ్యాటర్ అయితే మీకు వివరించానండి. ఫస్ట్ అయితే మా హస్బెండ్ బయట ఉంటారండి. బయట ఉంటారు. బయట ఉండడం వల్ల ఆయనకి ఏంటంటే హెల్త్ అనేది సరిగా లేదండి. ఫుడ్ వల్ల చాలా హెల్త్ పాడైపోయిందనమాట. ఇంకా నేను ఇక్కడికి పిలిపించి చాలా హాస్పిటల్లో అయితే చూపించానండి చూపించానండి. ఒక త్రీ మంత్స్ అయితే మా హస్బెండ్ నరకం అనుభవించాడండి. ఎందుకంటే మా వారి కుడికాలు పనిచేయలేదు. వీపు భాగంలో కుడి కుడిపక్క వచ్చేసి ఆ స్పర్శ అనేది లేదండి. సూదులతో గుచ్చినా ఏం గుచ్చినా కూడా స్పర్శ అనేది లేదనమాట ఆయనకి. అంత సిక్కైపోయినారండి. ఇంకా నేను మూడు నెలలు హాస్పిటల్ చుట్టూ తిరగడం వల్ల ఆయన వేసుకునే ఇంజెక్షన్లు, స్కానింగ్లు, మొ బ్లడ్ టెస్ట్లు వచ్చేసి ఇంజెక్షన్లు, అబ్బా ఆయన అవి వేయించుకున్నప్పుడు ఆయన నరకం చూడాలండి. నేనైతే ఏడ్చేసేదాన్నండి. ఇంకా ఎలాగోలా ఆయనని రప్పించాను కదండి ధైర్యం చెప్పి. ఇంకా నేనేమనుకున్నానంటే మాకు స్థలం అయితే ఉందండి, స్థలం అయితే ఉందనమాట. ఇంకా దాంట్లోనే రూములు వేసేసి రూములు వేసి హాఫ్ వచ్చి మా బిజినెస్కి, హాఫ్ వచ్చి రెంట్కి అయితే ఇచ్చేసుకోవాలని మేమైతే ప్లాన్ అయితే వేసుకున్నామండి. ప్లాన్ వేసేసి మేము అన్నీ మాట్లాడుకొని అన్నీ పెట్టుకున్నామన్నమాట. సిమెంటు, ఇటుకలు వచ్చేసి దానికి కావలసిన మొత్తం అంతా బేల్దారులని అందరినీ అయితే మేమైతే మాట్లాడి పెట్టేసి రెడీగా ఉంచామండి. సర్ప్రైజ్గా మా అత్త మామకి సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పి మేమైతే అన్నీ రెడీగా అందరితో మాట్లాడేసి పెట్టేసుకున్నామండి. నా ఉద్దేశం ఏంటంటేనండి, ఉన్నది ఒక లైఫ్ అండి. ఆయన దూరంగా ఉండి ఎందుకు బాధపడడము, దగ్గర ఉండి వాళ్ళ పేరెంట్స్ని చూసుకుంటూ ఏదో ఒక బిజినెస్ చేసుకుంటూ వాళ్ళ పేరెంట్స్ వచ్చి వాళ్ళ కొడుకు బిజినెస్లో పైకి వస్తే ఆనందపడతారు, బాగుంటారు, హ్యాపీగా ఉంటారు, అంతా కలిసి అంతా దగ్గరగా ఉండి అనే ఉద్దేశంతో నేను ఆ ప్లాన్ అయితే వేశానండి. ఇంకా ధైర్యం చేసి ముందుకైతే అడుగు వేశామన్నమాట. మాకు డబ్బు పరంగా ఎవరి హెల్పు లేదండి, మాకు ఎవరి సపోర్ట్ కూడా లేదనమాట. మా వారికి నేను, నాకు మా వారు అనమాట. మేమిద్దరం మేము మాట్లాడుకునేసి మేమైతే స్టెప్ అయితే ముందుకు వేసామండి ధైర్యం చేసి. ఇంకా మేమేంటంటే ఇంకా చెప్పాను కదండి, మాకు రెండు రూములు అయితే మాకు బిజినెస్ కోసమని పెట్టుకోవాలి. ఇంకా మిగతాటివి రెంట్కి ఇస్తే రెంట్ వస్తుంది, బిజినెస్ ఒకవేళ బిజినెస్ జరగకపోయినా కూడా రెంట్ అయితే వస్తుంది, దాంతో కొద్దిగా అడ్జస్ట్ అవ్వచ్చు అని ప్లాన్ వేసుకొని ఇంకా ప్లాన్ అంతా గీయించుకొని ఎలా ఎలా కట్టాలి, ఏ విధంగా కట్టాలి, ఎలా కడితే బాగుంటుంది అని చెప్పి ప్లాన్ అయితే వేసుకొని మేము స్టెప్ అయితే ముందుకు వేసామండి. బేల్దారులని వచ్చేసి సిమెంటు, ఇసుక మాకేమేం కావాలో అవన్నీ మాట్లాడేసి అయితే పెట్టుకున్నాము. ఇంకా మా వారు ఏంటంటే బయట ఉండడం వల్ల హెల్త్ అనేది చాలా పాడైంది కదండి. చాలా సంవత్సరాల నుంచి ఆయన అక్కడే ఉన్నారు. ఆయన హెల్త్ అనేది సరిగా లేదనమాట. నేనే పిలిపించి ధైర్యం చెప్పి నిలబెట్టానండి. ఇంకా ముందు రోజు మేము అన్నీ రెడీ చేసుకున్నామండి. పూజారితో కూడా మాట్లాడామన్నమాట. ఎందుకంటే నెక్స్ట్ డే వచ్చేసి ఎర్లీ మార్నింగ్ భూమి పూజ అయితే చేపించాలండి. ఆ భూమి పూజలో మా అత్తమామని కూర్చోబెట్టాలి. ఇంకా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మనం ఎందుకండి ముందుకెళ్ళడం, అందుకోసమే పెద్దవాళ్ళతో భూమి పూజ అనేది చేపిస్తే బాగుంటుందని చెప్పి మేమైతే అన్నీ మాట్లాడేసుకొని నెక్స్ట్ డే అయితే రెడీగా ఉన్నామండి. ఇంకా ఇక్కడేనండి ట్విస్టు, అది మేము అనుకున్నది మొత్తం అంతా తారుమారు ఇక్కడే అయిందనమాట. ఇంకా మేము నెక్స్ట్ డే భూమి పూజ చేయించాలి వాళ్ళని కూర్చోబెట్టి అనుకున్నాం కదండి. కానీ ఆ ముందు రోజు నైటే మాకు వాళ్ళు షాక్ ఇచ్చారండి. మా మాతో ఆ ముందు రోజు నైటు బాగా గొడవ పెట్టేసుకున్నారండి. ఇంకా మేము ఏమీ కట్టుకోకుండా చేశారనమాట. మేము వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వాలి నెక్స్ట్ డే, ఇంకా పొద్దున్నే భూమి పూజ వాళ్ళతోటి చేయించాలి పెద్దవాళ్ళు అని వాళ్ళకి ఎంతో గౌరవిచ్చి మేము అనుకుంటే, కానీ ముందు రోజు వాళ్ళ వాళ్ళు మాతోటి గొడవ పెట్టేసుకున్నారండి బాగా. నేనేంటంటే వాళ్ళకి కొడుకుని దగ్గర చేయాలి, వాళ్ళ కళ్ళ ముందే కొడుకు ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారని నేను అనుకున్నానండి. కానీ మా వారు ఉంటే వాళ్లకు అడ్డం అని చెప్పి నాకు తెలియదండి. మా వారు ఉంటే వాళ్లకు వాళ్ళ పనులకి వాళ్ళు ఆడపిల్లలు రావడానికి అడ్డం అని చెప్పి నాకైతే తెలియదనమాట. తర్వాత అయితే తెలిసిందండి. ఆ గొడవతోటి వాళ్ళ ఉద్దేశం ఏందో తెలిసిపోయిందనమాట. ఇంకా మా వారు ఏంటంటేనండి, ఇంకా వాళ్ళు అలాగ చేసేసరికి ఇంకా ఆయన బయటకు వెళ్ళి ఇంకా హెల్త్ అనేది బాగలేదు వద్దు అని చెప్పినా కూడా వినకుండా వెళ్ళేసి ఇంకా అక్కడైతే బిజినెస్ అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా స్టార్ట్ చేశారనమాట. ఇంకా దానివల్ల ఏంటంటేనండి మాకు దగ్గర దగ్గర ఎన్ని లక్షల లాస్ వచ్చిందంటే పన్నెండు లక్షల వరకు మాకు లాస్ అయితే వచ్చిందండి. అనుకోకుండానే పన్నెండు లక్షలు లాస్ వచ్చిందనమాట. ఇంకా అలాగా లాస్ రావడంతో ఇంకా నేనేం చేశానంటే నా గోల్డ్ మొత్తం మొత్తం నాకు ఉన్నదంతా తీసుకెళ్ళి బ్యాంకులో అయితే పెట్టేసి ఆ డబ్బు అయితే మా వారికి పంపించానండి. ఇంకా ఆయన ఏంటంటే ఆ అప్పు మొత్తం కట్టేశాడనమాట. నాకేంటంటే డబ్బు పోయినందుకు, మాకు నష్టం వచ్చినందుకు నేనేం బాధపడడం లేదండి. సంపాదించేది మనమే, పోగొట్టేది మనమే అనమాట. టైం బాగాలేనప్పుడు ఏం చేయలేం కదండి. ఆయనకు హెల్త్ అనేది సరిగా లేదు, బాగాలేదు. ఆయన ఇక్కడే ఉండి ఏదో ఒకటి చేసుకుంటాడు కదా. మన సొంతమైతే మనకు నష్టం వచ్చినా ఏమంత పెద్దగా తెలియదండి. అదే బయట మనకు రెంట్లు కట్టుకొని బిజినెస్ చేయాలంటే కష్టమండి. అదే మన ఓనుగా అయితే మనము అది సముదాయించుకోవచ్చండి. ఆ ఉద్దేశంతో మేము ప్లాన్ వేసుకుంటే అంతా రివర్స్ అయిందనమాట. ఇదంతా ఈ విధంగా మాకు బిజినెస్లో లాసు రావడము, వాళ్ళు అలాగ చెయ్యడము, ఇవన్నీ ఏంటంటే మాకు కోలుకోలేని దెబ్బ అయితే తగిలిందండి. మా వారు ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోయారనమాట. ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇంకా పూర్తిగా హెల్త్ అనేది ఇదైపోయిందండి. చాలా ఆలోచించడము, దానివల్ల తలనొప్పి రావడము అలాగైందనమాట. నేనైతే వాళ్ళ కొడుకుని దగ్గర చేయాలని ఎంతో ఆలోచించానండి. ఈ రోజుల్లో నాలాగా ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ ఉంటారని నేను అనుకుంటున్నాను. కానీ వాళ్ళు కొడుకు అనేది దగ్గర ఉంటే వాళ్ళకి అడ్డం అని చెప్పి నాకైతే తెలీదండి. ఈ విధంగా మాకు బిజినెస్లో ఇన్ని లక్షలు లాస్ అయిపోవడము, మాకు ఇంత నష్టం రావడానికి కారణము దీంట్లో అందరూ ఉన్నారండి. మాకు ఎటు చూసినా చుట్టూ శత్రువులే అన్నమాట. చుట్టూ శత్రువులే అండి. ఇంకా అన్న బాగుండాలని ఆడపిల్లలకి వచ్చేసి తల్లిదండ్రికి కొడుకు బాగుండాలని వాళ్ళకు అస్సలు లేదండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you so much. Bye.